పొత్తు తర్వాత కూడా టిడిపి విజయం అసాధ్యమే అంటున్న సర్వేలు, కాబోయే సీఎం జగనే అంటూ వెల్లడి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో గెలుపు ఎవరిదనే విషయంపైన చాలా ఆసక్తి నెలకొని ఉంది. ముఖ్యంగా అధికార పార్టీ వైసీపీని ఒంటరిగా ఎన్నికల బరిలో దిగబోతుంది. కానీ tdp, జనసేన, bjp పార్టీతో పాటు ఇతర పార్టీలను కూడా కూటమిగా చేర్చుకుని బరిలోకి దిగబోతున్నాయి. అయితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనే విషయంపైన ఇప్పటికే ఎన్నో సంస్థలు కూడా పలు రకాల సర్వేల ద్వారా వెల్లడించాయి. ఇప్పటికే కొన్ని సర్వే సంస్థలు కూడా తమ సర్వేలను వెల్లడిస్తూ వస్తున్నాయి. కొన్ని సర్వేలు అధికార పార్టీకి అనుకూలంగా ఉండగా మరికొన్ని సర్వేలు టీడీపీని ఎలాగైనా లేపాలని పలు రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. తాజాగా పోల్ స్ట్రాటజీ సంస్థలో ఒకటైన సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో కూడా tdpparty విజయం అసాధ్యమని తేల్చి చెప్పేసింది. కూటమిలో కేవలం టీడీపీకి 45 నుంచి 50 స్థానాలు మాత్రమే వస్తాయని వెల్లడించారు. ycp పార్టీకి 110 నుంచి 125 స్థానాలు వచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే ఇందులో సీట్లు అటు ఇటు అయినా 105 సీట్లు మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని స్పష్టం చేశాయి. ఇక ycp ఓటింగ్ పర్సంటేజ్ విషయానికి వస్తే 51% దాటుతుందని, ఎట్టి పరిస్థితుల్లో 51% తగ్గే అవకాశమే లేదని స్పష్టం చేశాయి. అయితే ప్రతిపక్ష పార్టీ టీడీపీకి 41 నుంచి 43% ఓటింగ్ పడతాయంటూ వెల్లడించాయి. ఎంపీ స్థానాల్లో వైసీపీకి 19 నుంచి 22 స్థానాలు వస్తాయని, మిగిలినవి tdp గెలుచుకుంటుందంటూ కూడా వివరించాయి. జనసేనకి ఎంపీ సీట్లు శూన్యం, ఎమ్మెల్యే సీట్లు కేవలం 1 నుంచి 2కే పరిమితమయ్యే అవకాశం ఉందని స్పష్టం చేశాయి. మరి సర్వేల అంచనాల ప్రకారం ఏ పార్టీ విజయాన్ని అందుకుంటుందో చూడాలి. ఎన్నికలు జరిగి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందో ఆ పార్టీ మాత్రమే అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఎన్నికల పోలింగ్ అయినా అయిపోయినా ఫలితాలు విడుదలై ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో వేచి చూడాలి.